మా నాన్నగారు వైజాగ్లో పెద్ద సిద్ధ వైద్యులు, ఎంతో మంచి పేరున్నవారు. పెద్ద పెద్ద డాక్టర్సే గుర్తించలేని వ్యాధుల్ని సులభంగా గుణపరిచేవారు. దాంతో మిగిలిన డాక్టర్ల ఆదాయం పడిపోయింది. ఆ తర్వాత మామూలే, మా నాన్నో నకిలీ డాక్టర్ అని, చదువు లేకుండా వైద్యం చేస్తున్నారని 3 ఏళ్లు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆవేదన భరించలేక కొన్నాళ్లకు ఆయన చనిపోయారు. ఇప్పుడు నాన్నగారు ఆ వైద్యశాల ఒక లాడ్జ్ అయింది. నెల నెల అద్దొస్తుంది. నేను రీసెర్చ్కి ఇక్కడికి వచ్చాను. That's it. ఫ్రెండిల్లు పక్కనే ఉంది. పొద్దున్నే స్నానం చేసి వెళ్దాం. నువ్వు పడుకోకు ప్లీజ్.
ఈ టైంలో ఫార్వర్డ్ మెసేజ్ ఒకటి, subscriber sleeping.
According to James Watson, the helical structure of the DNA allows us to extract the DNA and club them together. So by this, we can also isolate and identify the location. Immediate గా రైస్ అవాయిడ్ చేయాలి. తిరిగి మళ్ళీ పవర్ యోగా స్టార్ట్ చేయాలి. స్నానం చేసేటప్పుడు అద్దంలో చూసుకుంటే మునుపటి కన్నా ఫ్యాట్ అయినట్టు అనిపిస్తుంది. ఇవాళ ఉమ్మకి నాకు పెద్ద గొడవ. అరవింద్ అంటే తనకి ఇంట్రెస్ట్ అని నేను వెళ్ళి అరవింద్తో చెప్పాలట. కుదరదనంటే అప్పుడు నువ్వు లవ్ చేస్తున్నావా అని అడిగింది. ఏ లవ్ చేయకూడదా? తనేదో మంచిగా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రీసెర్చ్ ఒప్పుకున్నాడు. మళ్ళీ అది ఇది అని చెప్పి కన్ఫ్యూజ్ చేయకూడదు. నాకు లవ్ అంటూ ఏం లేదు, కానీ తనతో ఉంటే సంతోషంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. రీసెర్చ్ పూర్తవని అప్పుడు చూద్దాం.
అది బీపు బీప్ బీపు ఫోను ఫార్వర్డ్ కదా, అది నువ్వు నిద్రపోతుండగా మెసేజ్ వచ్చింది.
Okay.
బీపు.
ఎక్కడికి వెళ్ళాలి sir?
Post office. Hello, చెప్పు సుభా.
ఎక్కడున్నావు నువ్వు? లీవ్ పెట్టొస్తానని పొద్దున్ననంగా వెళ్ళావు. 9 o'clock ప్రొఫెసర్ని మీట్ అవ్వాలి. ఇప్పుడు 9:10.
అక్కడికే బస్సులో వస్తున్నా.
బస్సులోనా? కొంచెమన్నా సీరియస్నెస్ ఉందా నీకు? నువ్వు చెప్పావని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. సరే, ప్రొఫెసర్ని ఎలా మీట్ అవుదాం మనం? డాంగ్లీ ఆయనతోనే ఉంటాడే.
ఆ ప్రొఫెసర్ నెంబర్ ఉంది కదా, దాన్ని SMS పంపు.
హలో,
సార్, ECRలో 30 ఎకరాల స్థలం ఉంది, కొనిపడేస్తారా?
ఎవరు నువ్వు? ఏం కావాలి?
ఏం లేదు సార్, చైనా నుంచి ఓ 300 కోట్ల రూపాయలు వచ్చాయని మేము విన్నాం, అదే ఇన్వెస్ట్మెంట్ చేస్తారేమోనని అడిగాను.
ఏం మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావట్లేదు.
అవునవును, తెలుగులో మాట్లాడితే నీకు అర్థం కాదు కదా, చైనీస్లో మాట్లాడితే ఈజీగా అర్థం అవుతుంది. ఈ మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలు అక్కడే కదా జరుగుతుంది.
హలో, ఏదో అరకొరగా తెలుసుకుని ఆపదతో ఆడుకోవద్దు.
అచ్చి, చైనీస్ దగ్గర నుంచి నువ్వు తీసుకున్న 300 కోట్ల గురించి, ఆపరేషన్ రెడ్ గురించి అన్ని వివరాలు నీ కంప్యూటర్ నుంచి కొట్టేశాం.
హలో, అది నాకు కావాలి, వెంటనే తెచ్చిచ్చాయి.
రే, దానివల్ల నాకేం ఉపయోగం రా? నేను అడిగే రెండు ప్రశ్నలకి సమాధానం కావాలి. శుభని వాడు ఎందుకు చంపాలనుకుంటున్నాడు? ఆపరేషన్ రెడ్ అంటే ఏంటి?
హలో, నాకు సెకండ్ కాల్ వస్తుంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏయ్ ఏయ్, నీ చైనీస్ పార్ట్నర్ పిలుస్తున్నాడా? ఫోన్ కట్ చేశావు. ఈ రోజు సాయంత్రం అన్ని న్యూస్ ఛానల్స్ లోనూ ఆపరేషన్ రెడ్ గురించిన వార్త వస్తుంది.
అయ్యయ్యో, వద్దు వద్దు, నన్నేం చేయమంటావు?
ఆటో ఎక్కు, ఆటో ఎక్కు.
ఆటోనా? సరే సరే, ఆటో.
ఎక్కావా?
ఎక్కడ రావాలి?
ప్యారిస్ కార్నర్ వెళ్ళమను.
పారిస్ కార్నర్కి వెళ్ళవయ్యా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
మౌంట్ రోడ్ సిగ్నల్ దగ్గర ఉన్నాను.
దిగి ప్లాట్ఫామ్ మీద స్పీడ్గా నడు.
ఎందుకు?
దిగి ప్లాట్ఫామ్ మీద స్పీడ్గా నడు.
అక్కడ సబ్వే ఉంది చూసావా? సబ్వేలోకి దిగు.
అలాగే.
దిగావా? శాంతి థియేటర్ వైపు రా. వచ్చావా? నీ ముందున్న బస్సులో ఎక్కు. ఎక్కు.
ఏంటి విషయం సడన్ గా?
లోపలికి రా.
My God, ఇదేమిటి సార్? సార్, ఎవరు సార్ మిమ్మల్ని కొట్టింది?
నేనే.
Hey, what's this? How can you raise your hand and professor?
డేయ్, వీడేం చేశాడు తెలుసా? చైనా దగ్గర 300 కోట్లు డబ్బు తీసుకున్నాడు. ఆపరేషన్ రెడ్ అని ఏదో చేయబోతున్నారట. రై చెప్పరా.
ఆపరేషన్ రెడ్ అనేది చైనా ఇండియా మీద చేయబోయే బయోవార్.
బయోవర్ అంటే?
పూర్వం దేశానికి దేశానికి యుద్ధం వస్తే కత్తులతో పోరాడేవారు. కొంతకాలం తర్వాత తుపాకులతో యుద్ధం చేశారు. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఉంటూనే క్షిపణులు, అణుబాంబులతో యుద్ధం చేశారు. కానీ ఈ బయోవార్కి తుపాకులు అక్కర్లేదు, రాకెట్లు అక్కర్లేదు. It's a virus. 6th సెంచరీలో హాన్సీ అనే వైరస్ సోకి చైనాలో లక్షలాది మంది చనిపోయారు. అదే వైరస్ ని మళ్లీ తయారు చేసి ఇండియాలో వ్యాపింప చేయడానికి డాంగ్లీ అనే స్పెషలిస్ట్ ని పంపించారు. వాడు ఆ వైరస్ ని ఒక వీధి కుక్కకి ఇంజెక్ట్ చేశాడు. అలా ఇంజెక్ట్ చేయబడిన ఆ కుక్క 24 గంటల్లో వైరస్ ప్రభావంతో పూర్తిగా వ్యాధికి గురవుతుంది.
ఈ పాటికి ఎన్నో కుక్కలకి ఈ వ్యాధి సోకడం మొదలై ఉంటుంది. కుక్కల నుంచి మనుషులకి అతివేగంగా సోకుతుంది. ఇదివరకు సైంటిస్టులు వ్యాధికి మందు కనిపెట్టేవారు. ఇప్పుడు కొత్త కొత్త వ్యాధుల్ని కనిపెడుతున్నారు. ఈ వ్యాధికి ఎవరూ మందు కనిపెట్టలేరు. కానీ చైనా గవర్నమెంట్ దగ్గర